Welcome to Om Datta YouTube channel. సమస్త ప్రజానీకానికి, భక్తజనులకు తెలియజేయడమేమగా, ఈరోజు ఒక అద్భుతమైన క్షేత్రానికి మీ ముందరికి తీసుకురావడం జరుగుతుంది. ఆ అద్భుతమైన క్షేత్రం ఏంది అంటే మీనాంబరం. ఈ మీనాంబరం jadcherla దగ్గర గంగాపురం దగ్గరలో ఒక ఐదు కిలోమీటర్ల ప్రాంతంలోనే దుందుబి నది తీర ప్రాంతంలో వెలసిన శ్రీ శ్రీ పరశువేదీశ్వర స్వామి క్షేత్రానికి ఈరోజు మిమ్మల్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ క్షేత్రానికి సంబంధించిన విశేషాల గురించి చాలా చక్కగా ఏ రంగనాచార్య వారు మనకు అద్భుతమైన విశేషాల గురించి చాలా వివరణాత్మకంగా వివరించడం జరిగింది. అటువంటి దివ్య క్షేత్రాలని మీ ముందుకు తీసుకురావడం ఓం దత్త చాలాన్ని చాలాన్ని ద్వారా మీకు ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ పూర్వము రెండు కథల రూపంలో ఇక్కడ ప్రాచుర్యంలో ఉంది. ఇనుప బిందెలను కూడా బంగారంగా మార్చే శక్తి సంపన్నశాల ఇక్కడ శ్రీ పరశువేదీశ్వర స్వామి అనుగ్రహంతో బంగారంగా మారడం ఇక్కడ లోకోక్తిగా ఇక్కడ ప్రచారంలో జరుగుతుంది. అదేవిధంగా సంతాన లేమి వారికి కూడా సంతానం లభించే విధంగా ఇక్కడ వివాహాది శుభకార్యాలు కూడా ఎంతో దేదీప్యమానంగా ఇక్కడ జరగడం జరుగుతుంది. ఇక్కడ పరశువేదీశ్వర స్వామిని ఒక లక్ష నలభై నాలుగు వేల సంవత్సరాల పూర్వమే శ్రీ పరశురాముడు స్థాపించబడ్డ లింగంగా ఇక్కడ అద్భుతమైన దివ్యశక్తులతో ఇక్కడ విరాజిల్లుతుంది. అదేవిధంగా బంగారు బిందెలు, ఇనుప ఇనుప బిందెలను కూడా బంగారు బిందెలుగా మార్చే శక్తి సంపన్నగా ఇక్కడ విరాజిల్లుతుంది. అటువంటి దివ్యక్షేత్రం ఇక్కడ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మీ మీ అందు భక్తి ఎంత నిష్ఠత ఉన్నా, దైవమందు ఎంత అనురక్తిగా ఉన్నా మీరు కూడా ఒక ప్రయత్నపూర్వకంగా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించి మీ కోరికలు విని విన్నపించి మీ మనసును కూడా బంగారుమయంగా చేసుకోగలరు. అదేవిధంగా స్వామివారి ఇక్కడ దర్శిస్తే ఇనుప వస్తువులను కూడా బంగారంగా మార్చే శక్తి స్వామివారి పాదాల చింతనే ఉంది. కనుక మీరు కూడా మీ ప్రయత్నపూర్వకంగా ఒకసారి ప్రయత్నం చేయండి. ఓం దత్త యూట్యూబ్ ఛానల్.
ఎదురుగా ఉన్నది దుందుబి నది. కొన్ని లక్షల సంవత్సరాల క్రితము నలమహారాజు అనే చక్రవర్తి యుద్ధం చేసి ఓడిపోయి శని ప్రభావం చేత అనేక ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ ఈ ప్రాంతానికి విచ్చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నలమహారాజు ఆ దుందుబి నదిలో చేపలు వేటాడి వారి భార్య శ్రీమతి నలదమయంతి గారికి ఇవ్వడం జరిగింది. ఆమె చేప ముక్కలు కట్ చేసి ఒక పెద్ద రాగి అండలో వండుతుంది. ఎంతసేపటికి ఉడుకుతలేవు. నలమహారాజు ఒక చిన్న రాగి సర్వ తీసుకొని వెళ్ళి ఆ దుందుబి నదిలో నీళ్లు తెచ్చి రాగి అండలో పోసి భార్యాభర్తలు బాగా మంట పెట్టి ఆ చేపలు నీళ్లు ఉడకబెట్టే క్రమంలో ఒక కట్టెపుల్లతో కలిపే క్రమంలో ఆ చేప ముక్కలు రివ్వున ఆకాశం అంత ఎత్తుకు ఎగిరి దుందుబి నదిలో పడి సజీవమై మళ్ళీ అంబరం అంటే ఆకాశానికి ఎగిరిపోయినాయి. కాబట్టి మీనము అంటే చేప, అంబరం అంటే ఆకాశం. కాబట్టి క్షేత్రానికి మీనాంబరం అని పేరు. స్థల పురాణం. ఈ స్థల పురాణం ఏంది? మీనము అంటే చేప, అంబరం అంటే ఆకాశం. శివుడు అంటే కదిలే వస్తువ, చైతన్యము అని అర్థం. శవం అంటే పీనుగా. మనం శివం నుంచి శవంకు పోయే లోపల మనం కూడా సోను సూదులాగా, రజనీకాంత్ లాగా, సత్యహరిచంద్రులాగా, రాముడిలాగా, ముప్పై మూడు కోట్ల దేవతల్లాగా, స్వాతంత్ర సమరయోధుల్లాగా, వివేకానంద స్వామిలాగా, రమణ మహర్షులాగా, మరియు రామకృష్ణ పరమహంసలాగా. మంచితనం ఇంటి పేరు, మానవత్వం మొదటి పేరు. మనిషికి నాని మనుషులు నలుగురు ఉండాలి. ఆ నలుగురు కోసం ఆరాటం, పోరాటం. బొట్టు పెట్టిన వాడే హిందువు. మన హిందువులకు విగ్రహారాధన ఉంది. మన సనాతన ధర్మాలు చాలా గొప్పవి. ఎట్లా అంటే ధర్మం అనేది అగ్ని లాంటిది, పాపం అనేది బొట్టు లాంటిది, శాస్త్రం అనేది వేయి ముఖాలు లాంటిది. మానవునికి మానవ జీవితం సమస్యల వలయం. కాబట్టి మనము గుడికి వస్తాం. గుడికి ఎందుకు వస్తాము? మానసిక ప్రశాంతత కోసం వస్తాం. కానీ మనం కార్పొరేటర్ వ్యవస్థలో చదువుకున్నాం. ఇంగ్లీష్ మీడియాలో చదువుకుంటేనే మనకు నౌకర్లు వస్తాయి. తెలుగు మీడియాలో చదివితే నౌకరు రాదని కడుపుల భయంతో మరి ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాం. మరి అబ్దుల్ కలాం ఏమి ఏ మీడియం చదివిండు? తెలుగులో చదివిండు. ఏమని ఏమైండు? రాష్ట్రపతి అయ్యిండు. కానీ దానికి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం కాదు, రాసి ఉంటే ఏ మీడియంలో చదువుకున్నా వస్తాయి. ఎంతోమంది తెలుగు మీడియం చదువుతున్నారు. సైంటిస్టులు, ప్రొఫెసర్లు, జడ్జిలు, డాక్టర్లు, కలెక్టర్లు, ఇంజనీర్లు, సీఈఓలు, సీఏలు కాలేరా? అయ్యిండ్రు. కానీ మనకు ఆ విధంగా కార్పొరేట్ వ్యవస్థ మనకి భయం అనేది ఒకటి కడుపులో ఉంది. ఎంతసేపు మానవుల నైజం ఎలా ఉంది? పార్టీలు, ఓట్లు, నోట్లు, కోట్లు, ప్లాట్లు, బంగారం, బంగ్లాలు, కార్లు, అటువైపు పోతున్నాం. అటు నుంచి ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక దైవం వైపు రావాలి. మన సనాతన ధర్మాలు చాలా గొప్పవి. మన హిందూయిజాన్ని ఈ విధంగానన్నా బ్రతికించుకోండి. సమసమాజ స్థాపన, లోక కళ్యాణం కోసం ప్రతి పెట్టినవాడు ఐకమత్యమే మహాబలం. కాబట్టి మనం ఇప్పటికైనా ఐకమత్యం కావాలి. అన్ని మతాల్లో ఐకమత్యం ఉంది, మన దాంట్లో ఐకమత్యం లేదు. ఓరి కొడుతుంటే ఇంకోటి పోతాడు, కోర్టులో పోయి సాక్ష్యం చెప్పాలని అక్కడ ఇన్సిడెంట్ పాల్గొ పాల్గొనడు, అక్రమంతుడు. ఏడుంది ఐకమత్యం? చెప్పటి వరకు ఉంది, చాతనలో లేదు. కాబట్టి కార్యాచరణలో ఉండాలి. మనం వినయం, వినయం వల్ల విద్య, విద్య వల్ల సంస్కారం, సంస్కారం వల్ల సంఘంలో గౌరవం. First impression best impression, the second impression best impression, the final impression is dissolve impression. ఇది షేక్స్పియర్ ఇంగ్లీష్లో సామెత చెప్పాడు. వినయం, వినయం వల్ల విద్య, విద్య వల్ల సంస్కారం, సంస్కారం వల్ల సంఘంలో గౌరవం. Take respect and give respect. మర్యాద అనేది ప్రపత్తి, ఇచ్చిపుచ్చుకోవాలి. పార్టీలు నైజం కోదు. కాబట్టి మనకి ఎవరు మంచి చేస్తారో వాళ్ళకి మనం హక్కును చేర్చుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా మన హిందూయిజాన్ని, మన సనాతన ధర్మాలను బ్రతికించండి. మనం బతుకుతూ సనాతన ధర్మాలు బతికించడమే మన జీవిత పరమావధి, మన లక్ష్యం, మన ఓల్ అండ్ గోల్. అటువైపు రీచ్ కావాలి. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి.
మనం కూడా
ఇది పరశురాముడు స్థాపించిన శివలింగం. ఈ లింగం పరశురాముడు స్థాపించి ఇప్పటికీ నలభై మూడు లక్షల సంవత్సరాలైంది.
నలభై మూడు లక్షలు.
ఇంత పెద్ద పాన్మట్టం అంటే పార్వతీదేవి ఎక్కడ ఉండదు. ఆమె వంగి నమస్కరించండి. వెన్నెముక ఐదు స్టెప్స్ ఉంటాయి, రెండు కనిపిస్తున్నాయి, మూడు లోపలికి ఉంటాయి. భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పంచభూతాల చిహ్నమే పార్వతీదేవి. ఇక్కడ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వర చెప్తాడు, బ్రహ్మసూత్రం అనే లింగం మనం దర్శించడం ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే గానీ ఈ లింగాన్ని తాకలేము. మూడు చుక్కల నీళ్ళు పోస్తే కోటి జన్మల పుణ్యఫలం. కోటి జన్మలు తిరిగి తిరిగిన తర్వాత ఈ బ్రహ్మసూత్రం అన్న లింగం మీద మనము అభిషేకం చేస్తే విశేషమైన ఆరాధనీయము అని అర్థం. మహబూబ్నగర్ జిల్లా పేద జిల్లా, దత్తత జిల్లా, వలసల జిల్లా, పాలు అమ్మే జిల్లా పాలమూరు జిల్లా. పాలమూరు జిల్లా గుర్తు పిల్లల మర్రి, మన్యంకొండ, ఊరుకొండ, మైసిగండి, కురుమూర్తి, గంగాపురం, ఫతేపురం, సిరిసనగండ్ల, సిరిసవాడ, సింగోటం, మైసిగండి మైసమ్మ, నాయనూన్పల్లి మైసమ్మ, ఫతేపూర్ మైసమ్మ. ఇవన్నీ దేవాలయ ధర్మాలయ శాఖ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్న దేవాలయం.
స్వామి, మీ పేరు స్వామి?
నా పేరు ఏ రంగాచార్య.
ఓకే, ఏ రంగాచారి ఇక్కడ మీనంబరి ప్రధాన అక్షరుగా అక్షరుగా పనిచేస్తున్నారు. అదేవిధంగా మనకి చాలా అద్భుతమైన విషయాలు ఈ క్షేత్రం గురించి వారు వివరణ పూర్వకంగా మనకు మన ఓం దత్త యూట్యూబ్ ఛానల్ ద్వారా సమస్త ప్రజానీకానికి తెలియజేశారు. అదేవిధంగా ఈ మీనంబర్ గురించి ఒక కథ ప్రాచుర్యం ఉంది. స్వామివారిని అడిగి ఆ కథ విశేషాల గురించి కూడా తెలుసుకుందాము. స్వామివారు ఇక్కడ మనము ఈ పర్శవేదీశ్వర స్వామి అని మరో నామంగా స్వామివారు విరాజిస్తున్నారు కనుక ఈ స్వామివారి ఇనుప ముక్క స్వామివారి స్పర్శ చేత బంగారుగా మారిందని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఆ కథ వృత్తి వృత్తాంతం గురించి తెలియజేసేది అని కోరుతున్నాం.
ఇక్కడ పక్కన గొల్లత్త గుడి అని, వెనకటి గొల్లత్త గుడి అనేది ఇప్పటికి దాని చిహ్నం ఉంది, దాని యొక్క నమూనాలు. అంటే వెనకటికి గొల్ల స్త్రీలు ఈ దుందిబీ నదిలో ఇనుప బిందెలతో నీళ్లు తెచ్చి స్వామికి అభిషేకించి అర్చించి ఆరాధించి సేవించిన తర్వాత ఆ బిందెలు స్పర్శ అంటే తాకడం, తాకిస్తే అవి బంగారు బిందెలుగా మారుతాయి. ఆ స్పర్శ అనేది గ్రాంధిక భాష, వ్యవహార భాష. ఆ స్పర్శనే వికృతి ప్రకృతి. కాబట్టి స్పర్శనే పరుషగా మారింది. అర్థమైందా?
పరిచయమే
స్పర్శ స్పర్శ అంటే చాలా మందికి క్లియర్గా అనడానికి రాదు.
ఓకే. అవును.
స్పర్శ అంటే వికృతి, పరుష అంటే ప్రకృతి.
ప్రకృతి.
కాబట్టి ఆ స్పర్శనే పరుషగా మారింది. పరుషవేది, పరుషవేది, పరుషవేది అంటే ఏంది? మనం భిన్న భాషలు, భిన్న ప్రజలు, భిన్న నైసర్గిక స్వరూపం, రకరకాల మనస్తత్వాలతో భక్తులు ప్రజలు ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వస్తే అంటే ఈ బండి తెచ్చి ఇమ్ము తాకిస్తే బంగారం అవుతుందని కాదు, మన మన హృదయాన్ని నిర్మలంగా యథార్థమైన స్వభావాన్ని కలిగి ఉండేటట్టు చేస్తాడు. మనశ్శాంతి, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే యథార్థమే పదార్థం.
ఓకే. పదార్థం.
కాబట్టి యథార్థంగా నిర్మలమైన మనస్సును ఆయన మనకు అందిస్తాడు. ఆయన అభిషేకం చేయడం వల్ల. స్పర్శ అంటే తాకడం. మనం నుదుట తాకిస్తే మనము హృదయం ఆనందం అయిపోతుంది, ఆత్మానుభూతి పొందుతాం.
ఆనందం, ఆత్మ, అదే బంగారం.
మన భగవంతుడు అంటే ఏంటి? భావన ఈజ్వల్ భగవంతుడు, మంచితనమే భగవంతుడు. విగ్రహారాధన ఉంది మన హిందువులో, నిఘా విభాగం, తృప్తే భగవంతుడు, అంతే కదా. భావన ఈజ్వల్ భగవంతుడు, నిఘా విభాగం భగవంతుడు. కాబట్టి మనకు ఎన్నో పంచాయతీలు ఉన్నాయి. రామాయణం ఈజ్వల్ ఆలి పంచాయతీ, భారతం పాలి పంచాయతీ, భాగవతం భక్తుల పంచాయతీ, కలియుగం ఆడిమొగల పంచాయతీ, ప్రజల పంచాయతీ గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ.
కాబట్టి ఎవరు తిని తాపిస్తే వాని దిక్కే మాట్లాడతారు ప్రజలు. అవకాశవాదులు, స్వార్థపరులు, మేకవన్య పరులు, గోముఖ వ్యాకరాలు, ఊసలు విల్లులు, పాదరసం లాంటి వారు. ప్రాణం ఉందంటే మోసం చేసే రకం, ఆస్తుల కోసం, ఆశ కోసం. ఆశ అనేది ఆత్మకు సుఖం లేదు, ఆశకు అంతు లేదు, ఆత్మకు సుఖం లేదు. ఎంతసేపు ఆశ, డబ్బు, కోరికలు విపరీతంగా వస్తూనే ఉంటాయి. ఒక కోరిక ఏందనుకో ఇంకోటి, ఇంకో కోరిక ఏందనుకో, ఎప్పుడు మనం భగవంతుని వెంబడి పడుతూనే ఉంటాం. పది కోరికలు స్వామిని ఇస్తే తీరువాడు. ఒకటి కోరిక అయిన తర్వాత ఇంకో కోరిక. కాబట్టి మనకి ఎప్పుడు అనంతం, ఆశ అనేది అంతులేదు.
మీరే
కాబట్టి మనం లిమిట్ పరిధిలో ఉండి స్వామిని అర్చించి, ఆరాధించి, సేవించి సమసమాజ స్థాపనకు, లోక కళ్యాణానికి మనం బ్రతికి పది మందిని బతికించాలి. ఇప్పుడు గవర్నమెంట్ అనేది, ఫ్యాక్టరీలు అనేది ఆ జీవిత పరమావధి అదే. ఓకే, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అందులో మనం ఉండాలి.
లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనం సుఖినో భవంతు. భరతుడు పాలించిన దేశం భారతదేశం. వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి. మానవుడు ధర్మబద్ధతతో కూడిన కర్మజీవి.
కృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? కర్మలు చేయటం మానరాదు, నీ నీ ధర్మాలు నీ కర్మను నిర్వర్తించాలి. దైవం ఫలితం దైవ నిర్ణయం. ఓకే, జై బలో పరశువేదీశ్వర స్వాముల వారికి జై.
స్వామికి జై.
జై.
హర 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 హర
మహాదేవ్
మహాదేవ్.
హర హర శంభో శంకర సాంబ శివ సదాశివ.
మహాదేవ్.
చెప్పు.
అదే బంగారంగా మారిందని ఒక వృత్తాంతం ఉంది, అది నిజమేనా?
నిజమే నిజమే నిజమే.
అంటే ఇక్కడ
అంటే ఆనాడు ఆ భక్తి అలా ఉండేది. బంగారంగా మారడానికి మరి ఉదాహరణ చెప్తా. కృష్ణ పరమాత్ముని శ్రీకృష్ణ తులాభారంలో రుక్మిణి గర్వం చేత ఆమె తులాభారం చేసింది. ఆయన పరమాత్ముడు తులతూ ఇండా లేదు కదా, రుక్మిణీదేవి తులసి దళం తెచ్చి ఆమె ఆ మూడు సార్లు ప్రదక్షిణ చేసి స్వామి తులసి దళం పెడుతుంది.
ఓకే.
కాబట్టి అప్పుడు కృష్ణ పరమాత్ముడు భక్తి గొప్పది. ఆంజనేయుడు ఏం చేసిండు రామాంజనేయ యుద్ధంలో? భక్తి గొప్పది, భక్తే ప్రధానం, ఆ శక్తి కాదు.
ప్రధానం.
మరి ఆ పార్వతీ శివుడు శక్తి భక్తి ఇద్దరు వాళ్ళు యుద్ధం పెట్టిండ్రు ఇద్దరికి, రామాంజనేయులకు.
ఓకే.
అక్కడ ఏం గెలిచింది? భక్తి గెలిచింది. శక్తి శ్రీరాముడు ఆయన నామమే తారక నామాన్ని తెలిసి అక్కడ ఆంజనేయుడే జయప్రదం పొందిండు. ఇది పరమార్థం. జై బలో పరశువేశ్వర స్వామి జై.
స్వామికి అదేవిధంగా ఇక్కడ ప్రధాన అర్చకులు కూడా మన ఇక్కడ స్థల పురాణం కూడా గొల్ల గొల్లవారు బిందె ఇనుప బిందెలతో నా స్వామివారికి అభిషేకం చేయక ఆ ఇనుప బిందెలు కూడా బంగారంగా మారినాయి అని ఒక కర్తావ ఇక్కడ వృత్తాంతంగా నడనడుతుంది. అదేవిధంగా ఆ బంగారంగా మారడానికి వారు ఎటువంటి భక్తిని మనం వాళ్ళు అనుసరించిండో అటువంటి భక్తి కలవారు ఇక్కడికి వస్తే అటువంటి బంగారంగా మారి తన మనసే బంగారంగా మారుతుందని ఇక్కడ ఉన్న ప్రధాన అర్చకులు స్వామి.
నా పేరు ఏ రంగాచార్య.
ఏ రంగాచార్య, హన్వాడ మండల్, హన్వాడ మండలం,
హన్వాడ, హన్వాడ గ్రామం, హన్వాడ మండలం, హన్వాడ వాస్తవ్యులు ఏ రంగాచార్య.
సరే, రంగాచార్య గారు చాలా అద్భుతంగా ఇక్కడ ఉన్న కథ వృత్తాంతం చాలా అద్భుతంగా వివరించిండ్రు. ఇటువంటి అర్చకులు మన తాన ఉండడం మన ఈ స్థలానికి గొప్పతనాన్ని ఇంత అద్భుతంగా తెలియజేసినందుకు వారికి ఎన్నో కృతజ్ఞత తెలుపుతూ స్వామివారి కృప కూడా మా యందు మా వీక్షించిన ప్రజలందు కూడా ఎంతో అద్భుతంగా పనిచేయాలని స్వామివారి శ్రీ పర పరశువేదీశ్వర స్వామివారికి జై.
జయ బలో పరశువేదీశ్వర చెముతాడు స్వామివారికి జై. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర సాంబ శివ సదాశివ హర హర హర. మంచిగా రాయండి చుట్టుముట్టు. ఓం నమ శివాయ, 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 త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇక అక్కడ పంచామృతం పోయి అందరూ పట్టుకుని పోయి ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. పంచామృతం పోయినాం. ఓం సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ రుద్దద్దు జారిపోవాలి. దైవీ ఈ స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్యః ఓర్ధ్వంతి. ఎంత అదృష్టవంతులు ఇయ్యాలి. కొబ్బరికాయ కొట్టి పది తీర్థం కొట్టాడు. ఓర్ధ్వంతి ధాతు వేషయం చన్నా అస్తు విపదే సంచరిష్పదే. ఓం శాంతి శాంతి. ఇక్కడ కొట్టి ఈడ, ఈడ, ఈడ. ముందర కొట్టి పైన తీర్థం కొట్టు.
ఇక్కడ
ఓం శాంతి శాంతి శాంతి. ఎట్లా ఉంది స్పిరిచువల్ స్పీచ్?
ఓ చాలా అద్భుతంగా మాట్లాడారు
నేను మన్యంకొండ పూజారులం. ఆ మన్యంకొండ మాదే, మా అల్లుడే చైర్మన్.
అదేనా? అదేనా? ఓకే, చాలా అద్భుతంగా మాట్లాడింది స్వామి.
ఇది తీసుకుపోయి మా చైర్మన్ చూపి మన్యంకొండ పో, పోతావా లేదా?
ఓకే, పోతాం పోతాం.
దగ్గరనే కదా
మొన్న షూట్ కూడా చేసినాము.
చూపి అక్కడ.
ఓకే,
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
మా వాళ్ళంతా అది మా మా అల్లుడే దానికి చైర్మన్. ఆ పూజారులంతా మా బంధువు అంతా, మా చిన్నాన్న పెద్ద బంధువర్గము, చిన్నాన్న పెద్ద కొడుకులు అన్న అందరూ ఉంటారు.
చైర్మన్ బంధువర్గం.
నీళ్ళు బయట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇవ్వండి.
ఓం నమః శివాయ.
ఇంత పెద్ద లింగం ఎక్కడ ఉండదు, పన్నెండు ఫీట్లు ఉంటుంది.
పన్నెండు ఫీట్లు లోపలికి.
లోపలికి పది ఫీట్లు, పైకి రెండు ఫీట్లు. ఇంత పెద్ద పానువట్టం అంటే పార్వతీదేవి ఎక్కడ ఉండదు.
ఓం నమః శివాయ.
అద్భుతమైన లింగం.
ఇది పరశురాముడు స్థాపించింది.
ఓం నమ శివాయ. పరశురాముడు స్థాపించిన శివలింగం, అది హైలైట్ చేయి. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం, దాన్ని బాగా ఇది చేయి, ఫోకస్ చేయి. నీకు యూట్యూబ్లో అన్ని ఛానళ్ళు పోయి హర హర మహా బాగా ఛానల్ పెరుగుతాయి. ఇప్పుడు శివరాత్రి వస్తుంది.
మొత్తం ఎన్ని? ఒక లక్ష
నలభై మూడు లక్షల సంవత్సరాలు
నలభై మూడు లక్షల సంవత్సరాలు
వ్యాధి దృష్టి ప్రసన్న స్నానోగం కృతాయుగంలో హర హర మహాదేవ.
కృతాయుగంలో స్థాపించబడ్డది పరశురాముని చేత.
ఆ పరశురాముడు స్థాపించిన శివలింగం. పరశులింగం. ఇగో ఇది చెప్పుకుంటూ, ఇగో అద్భుతమైన శివలింగం విశేషం చెప్పు. ఆ పన్నెండు ఫీట్ల శివలింగం, పరశురాముడు స్థాపించిన శివలింగం, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం, ఇవన్నీ చెప్పు.
స్వామి ఇక్కడ చూసాం, మేము ఇద్దరు ఉంటాం. స్వామి వారికి వివరిస్తాడు.
జయ బలో పరశురామేశ్వర.
ఇక్కడ శ్రీ ప్రధాన అర్చకులు రంగనాథ స్వామి వారు ఇక్కడ శివలింగం గురించి చాలా అద్భుతంగా మనకు వివరిస్తున్నారు. ఈ శివలింగము ఆ పరశురాముడు లక్ష నలభై మూడు లక్షల సంవత్సరాల పూర్వం ఇక్కడ స్థాపించబడ్డ శివలింగంగా పానవటము శ్రీ పార్వతీదేవి, సాక్షాత్తు పార్వతీదేవి ఐదు పీఠములుగా ఇక్కడ ఉండి స్వామివారు ఎంతో వైభవంగా దేవీపనాయంగా వెలుగుతూ ఉన్నాడు ఇక్కడ మీనాంబర క్షేత్రంలో.
నలభై మూడు లక్షల
ఆ వివరణ నుంచి నగర ప్రధాన రంగనాచార్యులు వారు మనకు అభివర్ణిస్తారు. చెప్పండి స్వామి.
జయ బోలో పరశువేశ్వర స్వాముల వారికి జై.
జై.
ఈ లింగము పరశురాముడు స్థాపించిన శివలింగం. పరశువేది అంటే భిన్న భాషలు, భిన్న ప్రజలు, భిన్న నైసర్గిక స్వరూపం, రకరకాల మనస్తత్వాలతో భక్తులు ఇక్కడ వచ్చి స్వామిని అభిషేకించి, అర్చించి, ఆరాధించి సేవిస్తుంటారు. పరశవేది అంటే ఎటువంటి వారికైనా తమ మనసును బంగారు మనసుగా మార్చేదే పరశవేది.
మార్చేది అటువంటి శక్తివంతుడు
వెనకడికి గొల్ల స్త్రీలు ఇనుప బిందెలు తెచ్చి స్వామికి స్పర్శ అంటే తాకిస్తే అవి బంగారు బిందెలుగా మారినాయి. కాబట్టి ఆనాడు అంత భక్తి ఉండేది. ఈ రాను రాను యుగాలు మారిన కొద్దికి ధర్మం అనే వస్తువుల పర్సంటేజ్ తగ్గింది.
భక్తి ఉండేది.
కాబట్టి ఇది ఇప్పుడు ఈ కాలంలో అది అసాధ్యము. తర్వాత ఇంకేంటంటే పానవట్టం ఉంది కదా, ఈ పార్వతీదేవి అమ్మవారు ఐదు స్టెప్పులతో రెండు రెండు అంతస్తులు కనిపిస్తున్నాయి, రెండు స్టెప్పులు, ఇంకా మూడు స్టెప్పులు లోపలికి ఉంటాయి.
అదే అదేవిధంగా ఈ పాన్మఠం చూడండి, ఇది పాన్మఠము ఐదు భాగాలుగా విభజించబడ్డది. పాన్మఠం ఐదు స్టెప్పులు, ఒకటి రెండు లోపలికి
అంటే పంచభూతాలకు చిహ్నమే పార్వతీదేవి. భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము. ఇక్కడ పానవట్ పానవట్టం అంటే పార్వతీదేవి లింగం దాదాపు పన్నెండు ఫీట్లు ఉంటుంది. పైకి రెండు, లోపలికి పది, ముప్పై ఫీట్ల వరకు జలలింగాలు ఉంటాయి. అరవై ఫీట్ల వరకు ఇసుక ఉంటుంది. ఇదంతా ఇసుక ప్రాంతం. ఆ దుందుబి నది అంటే ఇసుక పరివాహ ప్రాంతం.
దుందుబి నది
దాదాపు నలభై సంవత్సరాలు అరవై లక్షల కోట్ల లారీల ఇసుక హైదరాబాద్ మహానగరం నిర్మాణానికి తరలింపబడ్డది.
ఇక్కడ
కాబట్టి దీనికి మరి ఇక్కడ ఇసుక అంతా తరలింపు జరిగింది.
ఇసుక తరలింపు జరిగింది.
కాబట్టి నిరాదరణకు గురై కొన్ని ఏండ్లు, దాదాపు యాభై అరవై సంవత్సరాలు నిరాదరణకు గురైంది. ఒక రెండు వేల పదిహేడులో ఒక కమిటీ ఏర్పడి యుద్ధ ప్రాతిపాదికన అకౌంటబుల్ జవాబుదారితనంగా ఇప్పటికీ ఒక నాలుగేళ్లలో దాదాపు మంచిగా అన్ని మామూలుగా కాదు, ఇక్కడ గుడిలో గ్రానైట్స్ కానీ మరి ఇక్కడ నం నందిని స్థాపించడం, అదేవిధంగా ద్వయస్తంభం స్థాపించడం, అదేవిధంగా ముఖమండపము కట్టడము, శిఖరం కట్టడము, వెనుక చింత చెట్లకు అరుగులు కట్టడము, ఆ తర్వాత కళ్యాణ మండపం కట్టడము, ఆ తర్వాత రూములు కట్టడము, ఆ తర్వాత రథం రథము రథశాల, ఆ తర్వాత రోడ్డు వేయడము, మరి ఆ తర్వాత మరి మహాద్వారం నిర్మాణము, ఇప్పుడే ముందు కళ్యాణ మండపము, తర్వాత ఇప్పుడు గాలిగోపురము, మన నదికి మెట్లు, ఈ విధంగా ఇంకా అనేకమైన.
కట్టడం. అదే అదే విధంగా ఒక పూర్వం కథ ఉంది కదా స్వామి. ఈ స్వామికి ఇక్కడ ఉత్తరముఖంగా ఉన్నాడు స్వామి, పరమముఖంగా ఉన్నాడు.
పడమర పడమర వైపు కాబట్టి పరశురాముడు స్థాపించిన శివలింగం కాబట్టి పరశురాముడు ఎక్కడ లింగాలు స్థాపించినా అటు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, రాయలసీమ సబ్స్టెంట్గా పంతొమ్మిది శివలింగాలను పరశురాముడు స్థాపించిండు. ఉదాహరణకు ఆంధ్రలో ద్రాక్షారామం, ఉదాహరణ నల్గొండ జిల్లాలో ఇక్కడ మరి చెరుగట్టు, మళ్ళీ అక్కడి నుంచి పరశురాముడు సరాసరి మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా jadcherla మండలం కుర్వగడ్డపల్లి గ్రామ సమీపమున వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్లో దుందివి నది తీరాన ఇక్కడ కూడా స్వామిని పరశవేది స్వామిని ప్రతిష్ఠించుడు పరశురాముడు. అంటే పరశురాముడు ఎక్కడ శివలింగాలు ప్రతిష్ఠించినా ఆ లింగాలన్నీ పడమర వైపు ముఖము కలిగి ఉన్నాయి ద్వారం, కాబట్టి పవర్ ఎక్కువ.
ఇక నంది కూడా లేకుండే కదా స్వామి, నంది కూడా పూర్వం లేకుండే.
ఆ నంది కూడా పూర్వం లేక లేని సందర్భము. ఆ నందిని మనం ప్రతిష్ఠించి దాదాపు ఐదు సంవత్సరాలు అయింది. అదేవిధంగా ద్వయస్తంభాన్ని ప్రతిష్ఠించి మరి ఆరు సంవత్సరాలు అయింది. ఈ విధంగా కమిటీ ఒక్కొక్క సంవత్సరము దఫా దఫాలుగా ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు.
ఈ స్వామి ఈ పరశువేదీశ్వర స్వామికి నంది నవాపేట దగ్గర ఒక నంది ఉంది. ఆ నంది స్వామి వారికి లింక్ ఉన్న ఒక పల్లెగడ్డ
పల్లెగడ్డ ఉంది స్వామి ఇక్కడ ఉన్నాడు. పల్లెగడ్డలో ఈ యొక్క స్వామి ఈడ ఇక్కడ బ్రహ్మంగారు లాంటి వాడు, అక్కడ సిద్ధయ్య అక్కడ ఉన్నాడు, ఇక్కడ గురువు అక్కడ శిష్యుడు.
ప్రతిష్ఠించబడింది. శిష్యుడు పల్లెగడ్డ జాతర.
ఇప్పటికక్కడ పల్లెగడ్డలో జాతర అవుతుంది. ఆ పల్లెగడ్డలో స్వామివారి ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, స్వామి ఇక్కడ ఉన్నాడు. ఆనాడు ఏవో కారణాల చేత ఆ విధంగా ప్రతిష్ఠించడం జరిగింది. ఓకే, జయ బోలో పరశువేదీశ్వర స్వాముల వారి జయ.
స్వామికి ఇక్కడ పరశువేదీశ్వర స్వామికి ఇంత పూర్వం నంది లేకుండే. ఈ నంది నవాపేట దగ్గర నంది గ్రామం అని ఉంటుంది. ఆ గ్రామంలో ఇక్కడ నుంచి వెళ్ళి స్వామివారు ఆ నంది శిష్యుడు అనమాట. స్వామివారు ప్రధాన అర్చకుడు ఇక్కడ వివరించాడు. ఈ పరశువేదీశ్వర స్వామి నంది పూర్వము ఆ నందిగా నా నవాపేట దగ్గర ఉన్న నందిగా ప్రాచుర్యం అయింది. ఇప్పుడు కొంతకాలం కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ నంది ప్రతిష్ఠించబడ్డది. చాలా అద్భుతమైన ఇక్కడ స్వామివారు విరాజిల్లి భక్తులకు కోరిక కోరుకున్న కోరికలు వారు వారు కోరుకున్న కోరికలు నెరవేర్చే స్వామిగా ఇక్కడ మనస్ఫూర్తిగా మొక్కే మొక్కే వారి వాళ్ళ కోరుకున్న కోరికలు తీర్చే స్వామి విరాజిల్లుతూ చాలా అద్భుతమైన క్షేత్రం ఇది మీనాంబరి క్షేత్రం. పరశువేదీశ్వర స్వామిగా విరాజిల్లుతున్న స్వామికి చూడండి. ప్రత్యేకంగా ఇక్కడ ఆలయానికి సింహాలు చాలా ఇరుపక్కల సింహాలు ఉన్నాయి, చాలా అద్భుతమైనది. ఇక్కడ కూడా నందీశ్వర స్వామి కూడా మనం శ్రీశైలంలో శనగల బసవేశ్వర స్వామి ఏ విధంగా అయితే ఉన్నాడో ఆ విధంగానే ఇక్కడ ప్రతిష్ఠించడం చేయడం. దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల పూర్వమే ఇక్కడ స్వామివారు కొత్తగా ప్రతిష్ఠించడం జరిగింది. ఇంతకు ముందుకే మీకు చెప్పినాం. ఇక్కడ నంది మన నవాపేట దగ్గర ఏముంది స్వామి, అది పల్లెగడ్డ దగ్గర నంది, ఈ ఇక్కడ ఉన్న ఈ శివునికి ఉన్న నంది అక్కడ ఉండేది.
పల్లెగడ్డ పల్లెగడ్డ.
దగ్గర ఐదు సంవత్సరాల పూర్వం ఇక్కడ ఈ నందిని ప్రతిష్ఠించడం ఇక్కడ జరిగింది. ఇక్కడ సంతానం లేని వాళ్ళకి కూడా ఇక్కడ ఈ స్వామివారి ఉత్సవాల అప్పుడు ఇక్కడ స్వామివారి ఆ ఉత్సవ మూర్తులు ఇక్కడ పల్లకి సేవ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సంతానం లేని వారికి ఈ పల్లెకి సేవలో పాల్గొన్న వారికి సంతానం కలిగిందని ఇక్కడ స్థల పురాణం కూడా మనము వివరిస్తూ ఉన్నది. ఇక్కడ ధ్వజస్తంభాన్ని కూడా రాతి ధ్వజస్తంభం ఇక్కడ ఇత్తడి తొడుగుతో చాలా అద్భుతంగా, చాలా చూడండి, చాలా విశాలమైనది, చాలా ఎత్తులో ఉంది ధ్వజస్తంభం, చాలా అద్భుతంగా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డది. ఇది నదీ పరివారక ప్రాంతం, దుందుబి నది యొక్క పరిహారక ప్రాంతం. ఇది చాలా అద్భుతంగా లొకేషన్ చూడండి, చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ ఉన్న ఇసుకని గత కొన్ని సంవత్సరాల పూర్వము హైదరాబాద్కి తరలించడం జరిగిందని ఇక్కడ స్థలంకి సంబంధించిన వక్తలు కొన్ని చెప్పి చెప్పిన విషయాలు బట్టి తెలుస్తూ ఉన్నది. ఇటువంటి అత్యంత పురాతనమైన దేవాలయంగా ఇక్కడ శ్రీ మీనాంబరంలో స్వామి పసరు వేదీశ్వర స్వామి చాలా మనకు అత్యంత భక్తి శ్రద్ధ శ్రద్ధతో కొలిచిన వారికి కొంగు బంగారుగా నిలిచి, అదేవిధంగా ఇనుప ముక్కను కూడా బంగారంగా మార్చి శక్తి సంపన్నులుగా ఇక్కడ స్వామివారు పరశువేదీశ్వర స్వామిగా మనకు విరాలి విరాజిల్లుతున్నాడు. ఎంతో శక్తి సంపన్నమైన స్వామివారిగా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డ శ్రీ పద పరశువేదీశ్వర స్వామి. ఎవరైతే భక్తులు అపారమైన భక్తి శ్రద్ధతో ఇక్కడ స్వామివారికి కొలిస్తే వాళ్ళకు ఇనుప ముక్కను కూడా బంగారం చేసేంత శక్తిశాలిగా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డ శ్రీ పరశు వేదీశ్వర స్వామి మీనాంబరం క్షేత్రంలో ఎంతో వైభవంగా దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నాడు. ఓం దత్తా యూట్యూబ్ ఛానల్ వీక్షకులారా, మీ దగ్గరి ప్రాంతంలో పురాతనమైన గుళ్ళు, గోపురాలు, విశేషమైన భక్తి భావజాలంతో కూడుకున్న ఏదైనా ఉండని మీరు మా ఛానల్ ద్వారా మెసేజ్ ద్వారా మాకు పంపండి. మా ఫోన్ నెంబర్ ఇన్బాక్స్లో పెడతాం. మా మా దగ్గర మీరు చర్చిస్తే మీ ఊరి దగ్గరకు వచ్చి మీ గుళ్ళు గోపురాల గురించి మా ఛానల్ ద్వారా సమస్త భక్తజనానికి తెలియజేయడం జరుగుతుంది.
దోషాలు తీసుకో, దోషాలు మంటపం తీసుకో, నందిని తీసుకో. నా పేరు ఏ రంగాచారమ్మా, నీకు ఎప్పుడు కొత్తగానే నమస్తే, నువ్వు పాతమే కదా. ఏ రంగాచారి, ఏ రంగాచారి, ఇప్పుడే కళ్ళు చేసుకున్నావు, ఇంకా స్నానం చేసినావో లేదో.